కులగణన లెక్కలు తప్పు అంటే వంగబెట్టి గుద్దండి. తప్పు అనేది నువ్వే కదా, అందుకే రీసర్వే చేసినావు. మరి ఒప్పుకున్నట్టే కదా, రీసర్వే చేసినావు అంటేనే ఒప్పుకున్నట్టు. నువ్వు నీ ప్రభుత్వాన్ని వంగబెట్టి గెక్క గెక్క గుద్దాలి, పక్క టెంకలల్లో అక్కడ ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ గుద్దాలి. మీకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు రావాలంటే ప్రభుత్వం చెప్పిన బీసీ లెక్కలను ఒప్పుకోవాల్సిందే. చూడు, బలవంతంగా ఒప్పుకో ఒప్పుకో ఒప్పుకో, చెవులు పిండి ఒప్పుకోమన్నట్టు. సంచలన వ్యాఖ్యలు చేసిన సీఎం revanth reddy, పద్మశాలీలను ఆదుకుంటాం, ఆరు వందల కోట్ల ఆర్డర్లు ఇచ్చినాం, ఒక్కో మహిళకు రెండు చీరలు ఇస్తాం, కోటి ముప్పై లక్షల చీరలు ఆర్డర్ ఇచ్చినాం, నాకు వ్యసనాలు లేవు, ఏ అలవాట్లు లేవు, మీకోసం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తా, నన్ను అభిమానించండి, నాకు అదే కావాలి. <laughs> గిట్లాడుకుంటారా ఎవరన్నా నన్ను అభిమానించుర్రి, నన్ను ప్రేమించు, నన్ను ప్రేమ ఉన్మాది లెక్కలు ఉన్నాయి ఈడ. ఉన్మాది అంటే నన్ను ప్రేమిస్తా ప్రేమ, లేకపోతే నీ మీద యాసిడ్ పోస్తా. ఇప్పుడు గద గది గట్టనే ఉన్నది. ఏమంటాడు, నా నేను ఆరు వందల కోట్ల ఆర్డర్లు ఇచ్చినావు అంటే ఇక్కడ ఆరు వందల కోట్ల ఆర్డర్లు ఇచ్చినామని చెప్పుకుంటేనే నన్ను అభిమానించండి, నాకు అదే కావాలంటే ఇది చేయకపోతే ఇది ఇయ్యను అన్నట్టే కదా. అదొకటి. ఇంకోటి, ఒక్కో మహిళకు రెండు చీరలు ఇస్తామన్నాడు. ఇందులో మీ ఇంట్లో వాళ్ళు ఉన్నారా? అది కావాలి మాకు ముఖ్యం. ఎందుకంటే మా మహిళలకు వాళ్ళ భర్తలు వాళ్ళకు ఉన్నారు, వాళ్ళ కొడుకుల వాళ్ళు ఉన్నారు. మీరు చీరలు ఇచ్చుడు ఏంది నాకు అర్థం కాదు. చీరలు కొనిచ్చే ఎవరు చీరలు కొనిస్తారు చెప్పు? ఆడోళ్ళకు కొనిస్తే కొడుకు కొనిస్తా, లేకపోతే మొగడు కొనిస్తాడు. మరి నీ ప్రభుత్వం ఏ హోదాలో మా మహిళలకు చీరలు ఇవ్వాలనుకుంటాను? రెండు రెండు చీరలు అంటాను. ఇది పండుగ చీరలా, లేకపోతే మొత్తం ఈ రాజ్యాన్ని చెరపట్టిన నేనే మీకే ఇస్తా, మీకు ఏ ఆధారం లేదని చెప్పదలుచుకున్నావా? ఏమనుకుంటాను అసలు చీరలు పంచడం అంటే ఏంది ఇది? అంటే చీరలు కొనుక్కోలేని స్థితిలో ఉన్నామా తెలంగాణ ఆడబిడ్డలు? ఒకవైపు కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అని నువ్వే అంటావు, అదాని అంబానీలను మించి వాళ్ళను కోటీశ్వరం చేస్తా అంటావు, మరోవైపు రెండు చీరలు కొనిస్తా అంటావు. దీన్ని బట్టి అర్థమవుతుంది రెండు మా రెండు రెండు నాలుకల ధోరణి. చీరలు కొనుక్కునే దిక్కు లేదన్నట్టే కదా వాళ్ళకు. చీరలు కొనుక్కునే దిక్కే లేనప్పుడు వాళ్ళను అదాని అంబానీలను చేస్తాను ఎట్లా అంటావు? రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే ఎట్లా అంటావు? కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఏదో మతి భ్రమించింది, ఆయన మానసిక పరిస్థితి బాగాలేదు. ఒక సభలో ఒక తీరుగా, ఒక సభలో ఒక తీరుగా మాట్లాడుకుంటా పోతున్నాడు. కాబట్టి అర్జెంటుగా ఆయన మానసిక పరిస్థితి మంచిగా ఉన్నదా లేదా అనేది ఒకసారి ఎర్రగడ్డకు తీసుకుపోయి కూడా టెస్ట్ చేయవలసిన అవసరం కూడా ఉంటుందని నేను చెప్తున్నా. వంద శాతం ధైర్యంగా చెప్తున్నా. రేపే రాని revanth reddy గారు అవసరమైతే ఆఫీస్ కాడికి. ఏం ఏం మాట్లాడినావా అంటే నేను అంట, నువ్వేం మాట్లాడినావా అంట, నువ్వేం మాట్లాడినావా, నీ పేపర్ రాసుకొచ్చింది వెలుగు పేపర్, కోటి మందిని కోటీశ్వరం చేస్తా అన్నావు, వాళ్ళకి సోలార్ ప్లాంట్లు పెట్టిస్తా అన్నావు, బస్సులు ఇస్తా అన్నావు, అన్నీ ఇస్తా అన్నావు, వాళ్ళను అదాని అంబానీ కంటే ఎక్కువ కోటీశ్వరం చేస్తా అన్నావు. మళ్ళీ తెల్లవారు ఏమన్నావు, ఒక్కో మహిళకు రెండు చీరలు ఇస్తా అన్నావు. నీ మానసిక పరిస్థితే బాగాలేదు అంటున్నా నేను అంట.
ఏ వ్యసనాలు లేవు, ఏ అలవాట్లు లేవు అంటే ఉన్నోళ్ళే లేవంటారు మరి, ఉన్నోళ్ళే లేవంటారు మరి. ఇప్పుడు మల్లిగాని దగ్గరికి పోర్రు మీరు, మల్లిగా మల్లిగా తాగుతా అంటే నా పొక్కల గింత కూడా పోదా అంటాడు. టక్కున అది తీసుకొచ్చి పెడితే మిషన్ కుయ్యో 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 అని పలిగిపోతుంది, అది అట్లుంటుంది మరి. కాబట్టి అయ్యా నీ వ్యసనాలతోటి మాకేం పని లేదు, నీ వ్యసనాలు నీ ఇష్టం అవి. ఎందుకంటే నువ్వు బజార్లకు వచ్చి నీ వ్యసనాలను బజార్ల ప్రదర్శనకు పెట్టవు కదా. నువ్వు తింటావా తాగుతావా అది నీ ఇష్టం, నీ వ్యక్తిగతం. మాకు కావాల్సింది ఒక బుక్ లైట్ ఇచ్చినావు, నాలుగు వందల ఇరవై హామీలను నేను నెరవేరుస్తా అన్నావు, గది నెరవేర్చు చాలు. నువ్వు మటన్ తింటావా చికెన్ తింటావా ఇంకేమైనా తింటావా మాకు సంబంధం లేదు, అది అది నీ వ్యక్తిగతమైన వ్యవహారం. దాన్ని మేము ఎస్స ఎట్టి పరిస్థితుల్లో తప్పు పట్టం మేము.